కొబ్బరి చెట్టును చూడండి, దానికి నీళ్లు పోస్తారు.
Please like and subscribe.
ఎప్పుడు ప్రథమ వయసి ఇంత మొక్కగా ఉన్నప్పుడు కాస్త పాదు చేసి నీళ్లు పోస్తారు. ఎప్పుడో చిన్నతనంలో బాల్యం ఉండగా తోయం అల్పం కొద్దిగా నీళ్లు పోస్తే కొబ్బరి చెట్లు ఆ నీళ్లు గుర్తుపెట్టుకున్నాడు, ఈ మనిషి మాకు నీళ్లు పోసాడు, వాడికి ఏదైనా ఇవ్వాలి కదా పాపం అని ఆ భారాన్ని మోసేటి. ఎలాగా మానవులు మోసి పోసిన మామూలు నీళ్లని అది కొబ్బరి నీళ్లుగా మార్చి నెత్తి మీద భరిస్తోందమ్మా, నెత్తి మీద భరిస్తోంది. కృతజ్ఞతా భారం నెత్తి మీద పెట్టుకుని మోస్తుంది. కొబ్బరి బొండాల్లో నీళ్లే ప్రధానం. ఈ నీళ్ళు ఎక్కడ అంటే ఈ ఇంటి వాళ్ళు మాకు చిన్నతనంలో పోసారు, వాళ్ళకి మళ్ళీ మేము నీళ్ళు ఇవ్వాలి కదా అని నెత్తి మీద ఆ నీళ్లు మోసి మోసి ఎప్పుడు అందిస్తుంది ఆ నీళ్ళన్నీ? మళ్ళీ పోసిన మామూలు నీళ్లు తాగి నీకు అమృతం లాంటి నీరు ఇస్తుంది. పైగా నువ్వు పోసింది కేవలం రెండేళ్ళు మూడేళ్ళు, అది ఆజీవితాంతం. కొబ్బరి చెట్టు బతికినంతకాలం నీకు కొబ్బరికాయ, కొబ్బరి నీళ్లు, దేవుడి దగ్గర కొబ్బరి చెట్టు తప్ప కొబ్బరికాయ తప్ప మరొకటి పనికిరాదు, ఇంత ఇస్తుంది. కారణం ఏమిటంటే మంచివాళ్ళైన వాళ్ళెవరు తమకు చేసిన ఏ చిన్న ఉపకారాన్ని కూడా ఎప్పుడూ మర్చిపోరు, గుర్తుపెట్టుకుంటారు.